NRR వెంకటపతి ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులను ప్రోత్సహించడానికి నగదు బహుమతులను అందజేయడం అభినందనీయమని రాష్ట్ర కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ అన్నారు. ఆదివారం ట్రస్ట్ చైర్మన్ వ్యవస్థాపకులు ఎస్ వెంకటపతి అధ్యక్షతన జిల్లా కేంద్రంలోని మెడికల్ అసోసియేషన్ వెంకటపతి భవన్లో నిర్వహించిన NRR వెంకటపతి ట్రస్ట్ 34వ వార్షికోత్సవ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ట్రస్ట్ ఏర్పాటు చేసి 33 సంవత్సరాలుగా విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రోత్సహించడం సంతోషదాయకమని అన్నారు. ఉపాధి లేని మహిళలకు స్వయం ఉపాధి పొందడానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఇప్పటి వరకు 2,70,00,000 రూపాయలు ఖర్చు చేసి విద్యార్థులు మరియు పేద మహిళలకు కుట్టు మిషన్లు అందించి వారిని ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. 34వ వార్షికోత్సవం సందర్భంగా విద్యలో ప్రతిభ కనపరిచిన 12 మంది పద్మశాలి విద్యార్థులను ఎంపిక చేసి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున నగదు బహుమతులు అందచేయడం జరిగిందన్నారు. NRR వెంకటపతి ట్రస్ట్ అధ్యక్షులు సిరిపోలు వెంకటపతి మాట్లాడుతూ ఇప్పటి వరకు తమ ట్రస్ట్ సహాయం పొందిన వారిలో 18 మంది ఎంబీబీఎస్, 105 మంది ఇంజనీరింగ్, 123 మంది టీచర్లు, 36 మంది బీ ఫార్మసీ, 21 మంది ఎంబీఏ, 9 మంది ఐఐటీలు పూర్తి చేశారని అన్నారు. విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు Posham Raghupathi, SPT market chairman Chiluveru Chandraiah, BC సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు Miriyala Yadagiri, SPT market chairman Miriyala Somaiah, BC సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, సిరిప్రోలు రాధాకృష్ణ, సిరిప్రోలు నగేష్, లక్ష్మీ అనురాధ, తిరందాస్ సంతోష్ కుమార్, సిరిప్రోలు భిక్షమయ్య, వలకిర్తి శ్రీనివాస్, కర్ణాటి మచ్చగిరిలతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
34వ NRRV వెంకటపతి ట్రస్ట్ వార్షికోత్సవం జరిగింది. ఈనాడు మన రాష్ట్ర అధ్యక్షులు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారు శ్రీనివాసులు గారు హాజరైనరు. అదే మాదిరిగా స్థానిక chemist and druggist association president కూడా హాజరయ్యి, మరి స్థానికంగా ఉన్న మరి ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్ కూడా హాజరై, దానికి మిర్యాల యాదగిరి గారు మన బీసీ సంఘం యొక్క ఉపనేత కూడా హాజరై, అదే ప్రకారంగా బీసీ సంఘం యొక్క జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ కూడా హాజరై ఈ సభని మంచి పద్ధతి ప్రకారంగా నడిపినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మా విద్యార్థులు వారు ఎక్కువ మార్కులు తీసుకొని ఫస్ట్ ర్యాంకులో వచ్చి మాకు అప్లై చేయవలసిందిగా ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను.
34వ వార్షికోత్సవ NRR వెంకటపతి ట్రస్ట్ ద్వారా పిల్లలకు ఏదైతే వారి జీవనకి ఒక మైలురాయిగా ఆర్థిక సాయం చేసి ముందుకెళ్ళి మంచి చదువులు చదువుకొని అదేవిధంగా మునుముందు మరింత మంది పేద విద్యార్థులకు ఈ ట్రస్ట్ ద్వారా లబ్ధి చెందాలని, ఆ లబ్ధి చెందిన విద్యార్థులు ట్రస్ట్ ద్వారా వారికి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.
NRV trust 34వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మెరిట్ స్టూడెంట్స్ను శ్రీ వెంకటపతి గారు పిలిపించి వాళ్ళకు ఒక మంచి నిర్ణయం ప్రకారం వాళ్ళ పుస్తకాలు కానీ దేనికైనా సంబంధించిన వాళ్ళ ఖర్చుల నిమిత్తం మంచి అమౌంట్ వాళ్ళకి ఇచ్చి ఆశీర్వదించారు. కాబట్టి ఆ పిల్లలు కూడా బాగా చదువుకొని డెవలప్ అయితే భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఇవ్వడానికి కూడా స్కోప్ ఉంది. ఎక్కువ మందికి కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకొని ఈ ట్రస్ట్కు రావాల్సిందిగా మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు NRR వెంకటపతి ట్రస్ట్ ద్వారా 34వ వార్షికాన్ని ముందుకు తీసుకుపోతూ పేద విద్యార్థులకి, మెరిట్ స్టూడెంట్స్కి ఈరోజు 15,000 రూపాయల చొప్పున బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇది గత 34 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇది నెక్స్ట్ నుంచి వారికి పెద్ద కుమారుడైన రాధాకృష్ణ గారికి ఒప్పజెప్పడం, వారికి వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని పూర్వ విధంగా ముందుకు తీసుకుపోవడానికి మా చేయూత చేస్తామని, మా ప్రయత్నము చేస్తామనేది వారందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క పిల్లలు కూడా ఈ యొక్క దీన్ని తీసుకొని మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని దేవుని కోరుతా ఉన్నాం.